మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక చాలా అంటే చాలా ఒక బ్రేకింగ్ న్యూస్ అండి. తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా ప్రధానంగా ఒక అంశం అదేనండి, ఫోన్ ట్యాపింగ్. గత 15 రోజుల నుంచి ఎక్కడ చూసినా వీళ్ళ ఫోన్ ట్యాప్ చేశారు, వాళ్ళ ఫోన్ ట్యాప్ చేశారు అనే తెగ వార్తలు అయితే వింటున్నాం. అసలు ఆ ఫోన్ ట్యాపింగ్ ఎవరు ఏంటి, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు, అసలు ఈ అంశం ప్రధానంగా తెర మీదకి ఎందుకు వచ్చింది, ఈరోజు ఈ అంశాలపై మనతో చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ ముఖేష్ గారు మనతో ఉన్నారు. ముఖేష్ గారు, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏంటి సార్, అసలు ఏం జరుగుతుంది ఏంటంటారు?
సో ఒక పెద్ద చర్చ జరుగుతుంది. మన రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలో కూడా కొన్ని రాష్ట్రాల్లో ఫోన్ ట్యాపింగ్ గురించి విపరీతమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఏపీకి సంబంధించిన ఫోన్లు కూడా ఇక్కడ నుంచి ట్యాప్ అయ్యాయని కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఫోన్స్ కూడా ట్యాప్ చేశారు,
ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో, బాబు గారిది కానివ్వండి, వీళ్ళది కానీ ట్యాప్ చేశారు అనేటువంటి పరిస్థితి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బయటపడ్డది. రీసెంట్గా నిన్న బయటపడ్డ విషయం ఏంటంటే, ప్రముఖ మీడియా ఛానల్ అధినేత అయినటువంటి ఏబిఎన్ రాధాకృష్ణ గారు కానివ్వండి, TV5 chairman లాంటి వాళ్ళని కానివ్వండి, వీళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి అని చెప్పేసి కథనాలు వినిపిస్తున్నాయి. సో అది కూడా నిజమే అని చెప్పేశారు, నోటీస్ ఇచ్చారు సాక్ష్యం చెప్పాలని చెప్పేసి. సో ఇదంతా చర్చ జరుగుతూ ఉంది. సో ఫోన్ ట్యాపింగ్ అనేది చట్టవిరుద్ధం. టెలిఫోన్ యాక్ట్ కింద అయితే 3 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు ప్రముఖ లాయర్లు.
ఉంది.
ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్లో ఏం జరిగిందంటే, భార్యాభర్తల సంభాషణ అనేది కూడా వినడం అయితే జరిగిందని చెప్తాను. ఇప్పుడు బండి సంజయ్ గారి ఫోన్ ట్యాప్ అయింది, బండి సంజయ్ వాళ్ళ వైఫ్ ఫోన్ ట్యాప్ కూడా ట్యాప్ చేశారు. దాని తర్వాత ఇలా ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఫోన్లన్నీ ట్యాప్ చేశారు. సో ఈ ఫోన్ ట్యాపింగ్ ఎందుకు ట్యాప్ చేస్తారు, దానివల్ల ఏంటి యూజ్ అంటే, ఇప్పుడు మీ నియోజకవర్గం ఉంది, దానికి కాంపిటీషన్గా ఒక బలమైన నాయకుడు ఉన్నాడు. సో వాడు గెలవకుండా ఉండాలంటే మీకు ఎత్తులు పై ఎత్తులు పండుతూ ఉంటారు, ఎగ్జాంపుల్గా చెప్తున్నా. సో అదన్నీ రహస్యంగా వినడం, రేపు పొద్దున మనం ఏం ప్రోగ్రామ్ చేయబోతున్నాం, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, ప్రభుత్వం మీద మనం ఎలాంటి దుమ్మెత్తిపోయచ్చు, అవన్నీ విన్నారంట. సో ఇంకో విషయం ముచ్చటేందంటే, అసలు కేసీఆర్ గారు ఇది చేపించారా ఏంటి అని చెప్పేసి పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి అది ఆయనే చేపించాడా లేకపోతే ఇంకెవరైనా హస్తం ఉందా అనేది కూడా ఈ సిట్టు విచారణ తేలాల్సింది. ఇంకో విషయానికి వస్తే, ఇటు హరీష్ రావు ఫోన్ కూడా ట్యాప్ అయిందంట, కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందంట.
హరీష్ రావు
ఇది ఎవరు చేయించారంటే కేటీఆర్ చేయించారని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. మరి అది దాంట్లో నిజమెంత అబద్ధమెంత అనేది తెలియదు. సో అసలు లెక్కకైతే 600 మంది ఫోన్లు ట్యాప్ అయినాయని చెప్పేసి 600 మంది ఇక అన్ని.
600 మంది అంటే ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో అన్న
ఇంకా అంటే దీనికి ప్లస్సే ఉంది కానీ మైనస్ లేదు, ఇంకా చాలా ఉన్నాయి. దీంట్లో వ్యాపారవేత్తలు ఉన్నారు, సినిమా వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, రకరకాలుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.
వాళ్ళు, రాజకీయ నాయకులు అందరూ.
సో ఏదైనా కూడా సమాచారం ఇప్పుడు YSSharmila గారి ఫోన్ ట్యాప్ కూడా అయిందని చెప్పేసి ప్రచారం వినిపిస్తూ ఉంది.
అదే V6 వాళ్ళకి కూడా ఏదో అయ్యిందంట కదా.
ఎస్, ఎంపీ వివేక్ అప్పుడు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఆయన ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా EtelaRajender ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పేసి అవుతుంది.
రఘునందన్ రావు కూడా తెలుసు.
ఇట్లా రకరకాల అంటే బలమైన నాయకులు ఎవరో వాళ్ళ ఫోకస్ మొత్తం అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ మొత్తం వాళ్ళ మీద ఫోకస్ పెట్టింది. ఇప్పుడు ఇది బయటపడ్డది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా తప్పండి. ఎందుకంటే మీరు నేను రహస్యంగా కలవలేం, మీరు చోటు ఉంటా నేను చోటు ఉంటా, అప్పుడు ఏం చేస్తాం మనం ఫోన్లోనే మాట్లాడుకుంటాం.
ఫోన్లో మాట్లాడుకుంటారు.
సో దాంట్లో రహస్యాలు ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. అలా ఫోన్ ట్యాప్ చేసి ఇతరుల యొక్క వివరాలు రహస్యంగా తెలుసుకొని వాళ్ళ మీద అటాక్ చేయడం అనేది చాలా పెద్ద నేరం.
అవును,
సో ఇప్పుడు అదే జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, అదే జరిగింది గతం. ఇది ఎంత దూరం పోతుంది, ఈ కేసు అనేది ఎంత దూరం పోతుంది, నిలబడుతుందా, మధ్యలోనే ఆగిపోద్దా అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో 2-3 కేసులు వచ్చినాయి, ఇది గొర్రెల పెంపకం స్కామ్ అని చెప్పేసి ఇంకా రకరకాల అవన్నీ మరుగున పడిపోయినాయి, అసలు దాని గురించి చర్చే లేదు.
స్కామ్ అవును.
కాకపోతే ఇక్కడ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి సతీమణి అండ్ ముఖ్యమంత్రి గారిది, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిది ఫోన్ ట్యాప్ అయింది, రేవంత్ రెడ్డి గారిదే అండ్ వాళ్ళ సతీమణి ఫోన్ కూడా ట్యాప్ చేశారని చెప్పేసి అన్నారు.
ఏంటి వీళ్ళు ఫోన్ కూడా ట్యాప్ చేశారా?
సో ఇది చాలా చట్టరీత్యా నేరం కాబట్టి సో దీని మీద ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నారు. ఇది ఎంత దూరం పోతుందని తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం మాట్లాడుకునే విషయాలన్నీ చెప్పి మూడో వ్యక్తి వినడం అనేది చాలా భయంకరమైనటువంటి సంఘటన.
చాలా మంది ఏమంటున్నారంటే వీళ్ళందరూ ఐఫోన్స్ వాడతారు కదా, ఎలా హ్యాక్ చేస్తారని అడుగుతున్నారు.
ఎందుకంటే ఐఫోన్ ఎలా ట్యాప్ అవుతుంది అంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వీళ్ళ మీద మాకు అనుమానం ఉంది, వీళ్ళ ఫోన్ ట్యాపింగ్కి మాకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఒకటి పర్మిషన్ పెడతారు వాళ్ళు.
పర్మిషన్.
సో అలాంటప్పుడు ఫోన్ ట్యాప్ చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇట్లానే కొంతమంది ఫోన్ ట్యాపింగ్ చేశారని, కొంతమంది పర్మిషన్ లేకుండా చేశారని చెప్పేసి ప్రచారం అయితే జరుగుతుంది.
ఎందుకంటే సినిమా హీరోయిన్లు కూడా వదలలేదంట, అనసూయ, రకుల్ ప్రీత్ సింగ్, ఇలా చాలా మంది పేర్లు వచ్చాయి బయటికి.
అంటే ఇప్పుడు అదే కదా, ఎవరి మీద అనుమానం ఉంటే వాళ్ళ మీద వదులుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు సినిమా హీరోయిన్ల మీద కూడా ఈ టాక్ నడుస్తూ ఉంది.
అభియోగాలు ఈ టాక్ నడుస్తుంది,
ముఖ్యంగా వాళ్ళ మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారని, వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా విన్నారని చెప్పేసి రకరకాలుగా వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తూ ఉంది. ఇది భార్యాభర్తలు పర్సనల్గా మాట్లాడుకునేటివి కూడా వినడం అనేది ఒక చాలా నేరంగా పరిగణించబడుతుంది.
చాలా తప్పది. కానీ దీని మీద రేవంత్ రెడ్డి సర్కార్ ఎలా కసరత్తు చేయబోతున్నారు అంటే సిట్ వేస్తుందా లేకపోతే ఏమైనా చర్యలు?
సో కసరత్తు అంటే సిట్ వేశారు ఆల్రెడీ, ఇప్పుడు సిట్టే విచారణ జరుగుతుంది. ఇప్పుడు విషయం ఏంది అని అంటే ఆల్రెడీ విచారణ ముమ్మరం జరుగుతూ ఉంది. రోజు అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఎవరైతే ప్రభాకర్ రావు గారు ఉన్నారో వారిని విచారణ చేస్తూ ఉన్నారు రెగ్యులర్గా. సో భవిష్యత్తులో మరి ఇది ఎంత దూరం పోతుంది, మధ్యలోనే ఆపేస్తారా, నిజంగానే దీనికి తగ్గట్టు ఏదన్నా తీసుకొని జైలుకు పంపే అవకాశం ఉంటుందా అనేది ఇంకా చూడాల్సిన అవసరం ఉంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేశారంట. అసలు అంతమంది First time.
దేశ చరిత్రలో ఫస్ట్ టైం అనుకోవచ్చు.
So ఇది ఎంత దూరం పోద్ది ఏంటి, అసలు ఫోన్ ట్యాపింగ్లో చేయడం ఎంతవరకు కరెక్టు, పర్సనల్ చాట్ వినడం అనేది కరెక్ట్ కాదు కదా. సో దీనిపై ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి. మరి సిట్ట విచారణ ముగిసిన తర్వాత మన నిందితులకు ఎలాంటి శిక్షలు వేస్తారు ఏంటి, దీంట్లో అసలు ముద్ద ఎవరు అనేది తేలాల్సి ఉంది.
వేచి చూడాలి.
సో దీంట్లో ఇంకోటి ఏంటంటే కొంతమంది బిజినెస్ మ్యాన్ల ఫోన్ ట్యాప్ చేసి విని వాళ్ళ దగ్గర కొంత డబ్బులు కూడా దండుకున్నారని చెప్పేసి అయితే ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మరి అది ఎంతవరకు నిజం అనేది కూడా తెలియదు. ఏదైనా కూడా లావాదేవీలు ఫోన్లలో నడుస్తాయి, అది మన తెలియదు ఏముంది, ఫోన్లో మాట్లాడి నీకింత నాకింత అని. సో అలాంటిదే జరిగిందని టాక్ నడుస్తూ ఉంది.
సో మొత్తం చూసారు కదా, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ ఎవరు అనేది అసలు యావత్ భారతదేశం వైపు మొత్తం కట్టి కుదిపేస్తున్న ముఖ్య అంశం. అసలు దీని మీద ఎలాగా మీరు ఇంకా ప్రక్షాళన మొదలు పెట్టారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ప్రక్షాళన మొదలు పెట్టారో రేవంత్ రెడ్డి గారు కొంచెం దీన్ని పూర్తి స్థాయిలో కూకటి వేత తీసి నిర్మూలించేసిన వాళ్ళందరూ ఎవరైతే పాల్పడ్డారో ఈ ఘటనకి వాళ్ళందరినీ చట్ట యాక్షన్ తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రజలు కూడా తెగైతే డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా అసలు ఈ సిట్టు విచారణ చేపడుతున్నారు. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై చాలా అంటే చాలా విశ్లేషణ అయితే మీకు అందించాం. మీకేమనిపించింది ఈ వీడియోపై? మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను our channel with Mukesh. Thank you.